నా మీద ఆనుకో, ముందు ఆ మానసిక ఒత్తిడిని పక్కన పెట్టు, కాస్త అంత తిను, ప్రశాంతంగా నిద్రపో. అట్లా కాకుండా నువ్వు బుర్ర బద్దలయ్యేటట్టు ఆలోచించి నువ్వేం చేస్తావు? నువ్వేం చేయలేవు కదా, వదిలే. రోగం వచ్చింది, అమ్మో నాకు ఇదంట, వదినా నీకు తెలుసా నాకు ఈ రిపోర్ట్ వచ్చింది, నాకు ఇదంట చెప్పు, ఊరు మొత్తం చెప్పి సావు. ఎందుకంటే నువ్వు ఎంతమందికి అయితే చెబుతావు వాళ్ళందరూ కుక్కల్ని పిలుస్తారు. అంటే రిపోర్ట్ చూపించరు, వామ్మ వదిన ఇదా, అప్పుడు నీకేమైంది? ఇంకా ఆ మనిషికి నువ్వు కనపడ్డప్పుడల్లా జాలీగా చూస్తుంటది, పాపం ఇంక పోయిద్దేమో ఇంక పోయిద్దామని జాలీగా చూస్తుంటే ఆ జాలి చూపులకి ఆరు నెలలకు పోయావు, నువ్వు రెండు నెలలుగా చేస్తావు. దేవునికి స్తోత్రం. ఎవరు జాలి కావాలి నీకు? ఏసై జాలి జాలదు. ఆయనకి చెప్పు, రిపోర్ట్ ఉంటే ఆయనకి చూపించు, అప్పు ఉంటే ఆయనకి చెప్పు, మనసు నలిగితే ఆయనకి చెప్పు, ఆయన భరోసా ఇస్తాడు, ప్రశాంతంగా ఉండు. ఆయన చెప్పిన ఆజ్ఞ కన్నా ఉండు. అమ్మో నేను సంతోషంగా ఉండకపోతే ఆజ్ఞ మీరినట్టు అయితే ఏసై ఊరుకోడు, కోపడతాడని ఆ మాట కోసమన్నా హ్యాపీగా ఉండమ్మా, నీకు దండం పెడతా. ఆయన ఆజ్ఞగా తీసుకోనన్నా నవ్వు తమ్ముడు, కాస్త నవ్వు తమ్ముడు, ప్రశాంతంగా ఉండు తమ్ముడు, కాస్త ఇగిలిచ్చు తమ్ముడు, జనాల ముందు కూడా కాస్త నవ్వుతా తిరుగు తమ్ముడు, నీకు దండం పెడతా. ఎందుకు తమ్ముడు తుమ్మల్లో పొద్దు పెట్టినట్టు పెడతా మొహం, ఎప్పుడు తుమా తుమా పెడతావు ఎందుకు తమ్ముడు? కాస్త చిరునవ్వు నవ్వు తమ్ముడు, దేవుణ్ణి బట్టి భరోసా చూపించు తమ్ముడు. ఎప్పుడైతే నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుందో, ఒత్తిడి నుంచి బయటపడిద్దో, నీ రోగాలు కూడా వెనక్కి తిరుగుతాయి, ఆందోళన కూడా వెనక్కి తిరిగిద్ది. నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా నీ ముఖంలో కనపడే టెన్షన్ బట్టి ఎక్కువ ఎగబడతారు. నువ్వు ప్రశాంత వదనంతో చిరునవ్వు నవ్వుతూ తిరుగు వాళ్ళ మధ్యలో, ఎంత ధీమాగున్నాడంటే మొత్తానికి ఏదో ఉందలే, మనం తొందరపడకూడదు అనుకుంటాడు. తెలివి లేదు, పాడు లేదు, అంతా దడ, అంతా ఆయాసం. వాడు వచ్చి చేసేది ఏందో చచ్చేది ఏందో తర్వాత సంగతి, కానీ వీడు ముందే చస్తాను, నేను చత్తా, నేను చత్తా, నేను అవమానం తట్టుకోలేను, నేను బతకలేను. నీ బొంద పిచ్చి మొహం, ఎన్నిసార్లు చెప్పాలి? చేస్తే చెయ్యని, అవమానం చెయ్యని, రోడ్డుకు లాగని, హేళన చెయ్యని, నిందల పాలు చేయని. మరి రేపు తిరిగి నిన్ను దేవుడు రెండంతలుగా దీవించిన తర్వాత నువ్వు సాక్ష్యం చెప్పాలంటే మరి అలాంటివి ఉండాలి కదా, ఉండాలి కదా. మరి లేకపోతే ఏం చెబుతావు సాక్ష్యకం? సాక్ష్యకం ఏం చెబుతావు రేపు? నేను ఫస్ట్ నుంచి బాగున్నాను, తర్వాత కూడా బాగున్నాను అని చెబుతావా?
ఏం చెబుతావు? నిందలు, అవమానాలు, హేళన, తిరస్కారం ఇవన్నీ రేపు మనం సాక్ష్యం చెప్పడానికి పురస్కారాల్లాగా మారిపోతాయి. కలత చెందొద్దు బిడ్డ. సాతాను వాడి దుష్టశక్తులు చేసే కుట్ర ఏంటంటే నీ మనస్సులోకి రాంగ్ సిగ్నల్స్ పంపుతారు, నెగిటివ్ వేవ్స్ పంపుతారు. అది కుట్ర. ఈ ఒక్క మొక్కిను నీ మైండ్లోకి, నీ హృదయాలోచనల్లోకి, నీ మనసులోకి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఫీలింగ్స్ పంపుతా ఉంటారు. అనవసరపు భయాలు, అనవసరపు ఆందోళనలు, అనవసరపు ఒత్తిళ్ళు, అనవసరపు టెన్షన్స్, అనవసరపు మరణ భయాలు. ఏదేదో పిక్చర్ ఊహించేసుకుంటావు నువ్వు, ఏదేదో అయిపోతుంది, అమ్మో ఏదో అయిపోతుంది, అయ్యో అని వికృతమైన పిక్చర్లు ఊహించేసుకుంటావు. ఆ రాంగ్ సిగ్నల్స్, ఆ నెగిటివ్ సిగ్నల్స్ నీ మైండ్లోకి పాస్ చేస్తూ ఉంటాయి దుష్టశక్తులు. వాటిని గుర్తుపట్టాలి. మాంత్రిక విద్యల ద్వారా కూడా జరుగుతాయి అవి. డైరెక్ట్గా నిన్ను ఎదుర్కోలేక నీ మనస్సు మీద అటాక్ చేస్తాయి. అప్పుడు నీకు పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి. కొన్నిసార్లు కారణం ఉండదు, సావాలనిపిస్తుంటది. ఎవరికన్నా అనిపించిందా? కారణం ఉండదు, సావాలనిపిస్తుంటది. ఎంతమందికి అనిపించింది? చేయొత్తండి, ఎత్తండి అమ్మ చెయ్యి. Thank you. కారణం లేదు కానీ చచ్చిపో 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 చచ్చిపో. ఎట్టొచ్చిందో తెలుసా తమ్ముడు? నీ మైండ్లోకి పంపిణీ జరిగింది ఆ నెగిటివ్ వేవ్స్, చావాలనే ప్రేరణ కలిగించే ఆలోచనలు నీ మీద ప్రయోగించబడ్డాయి. కానీ దేవుని కృప, దేవుడు జోక్యం చేసుకున్నాడు. వాడు ఆ వేవ్స్ పంపిస్తా ఉంటే దేవుని కృప వల్ల ఈ వాక్యం ద్వారా, దేవుని వాక్కు ద్వారా, ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ నీకు పాజిటివ్ వేవ్స్ పంపించాడు. Don't worry, I am here, I am here, don't worry. నువ్వు అలా విరక్తి చెందొద్దు, విసుగు చెందొద్దు, చావు అనొద్దు, ఏదో అయిపోతుంది అనుకోవద్దు.
Don't worry, నువ్వు అలా
నేనున్నా, ఏమీ కాదు, హ్యాపీగా ఉండు, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు, రిలాక్స్, రిలాక్స్.
నేనున్నా, ఏమీ కాదు, హ్యాపీగా ఉండు, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
ఈ విధంగా దేవుడు పాజిటివ్ వేవ్స్ నీ మీదకి వదులుతూ ఉంటాడు. అలా వదలబట్టే వాడు నిప్పు ముట్టిస్తే దేవుడు నీళ్లు పోస్తా ఉన్నందున నువ్వు నేను బతికి మనుగడ సాగిస్తున్నాం. ఆయన నీళ్లు పోయకపోతే, వాడు ముట్టించే నిప్పుల మీద నీళ్లు పోయకపోతే ఎప్పుడో కాలి బూడిదయ్యేవాళ్ళం.